నమస్తే, welcome to dot news. 2024లో కోస్టల్ కింగులెవరు? గతంలో తీర ప్రాంతాన్ని ఏలిన వారే ఇప్పుడు కూడా చక్రం తిప్పబోతున్నారా, లేదంటే కొత్త కింగులు పుట్టుకొస్తారా? సముద్రం ఒకటే అయినా అలలు ఎన్నో రకాలు, పార్టీ ఒక్కటైనా రకరకాల నేతలు రాజ్యమేలుతున్నారు. సో ఈసారి ఎవరు తీరంలో తుఫాను రేపబోతున్నారు? Watch this special story. రాష్ట్రంలో 2019 ఎన్నికల ఫలితాలు రిపీట్ కాబోతున్నాయా? సీఎం వైఎస్ జగన్ 5 ఏళ్లలో అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి విషయంలో చేపట్టిన సంస్కరణలు ఆయన్ను తిరుగులేని నాయకుడిగా మరోసారి నిలపబోతున్నాయా? పలు నివేదికల ప్రకారం చూస్తే అవుననే సమాధానం వినిపిస్తోంది. వైసీపీ శ్రేణులు కూడా ఇదే విషయాన్ని గట్టిగా నొక్కి చెబుతున్నారు. అందుకే ఎన్నికల సందర్భంగా వివిధ సర్వే సంస్థల అంచనాలన్నిటిలోనూ వైసీపీదే విజయమని తెలుస్తోంది. ఒకటా రెండా ఏకంగా 10కి పైగా సర్వే సంస్థలు అంచనాల్లోనూ మళ్లీ ఫ్యాన్ ప్రభంజనం సృష్టిస్తుందని చెబుతున్నాయి. నియోజకవర్గాల్లో క్యాడర్ బలంగా ఉండడంతో పాటు సీఎం జగన్ అమలు చేసిన పథకాల ద్వారా లబ్ధి పొందిన ప్రజల నుంచి కూడా మద్దతు అంతే స్థాయిలో వస్తుందని, ముఖ్యంగా మహిళలు, పింఛన్ లబ్ధిదారుల నుంచి జగన్కు భారీ మద్దతు లభిస్తుందని టాక్ వినిపిస్తోంది. ఇక మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఆది నుంచే సయోధ్య కుదరడం లేదు. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి సీట్ల పంపకాలు, మేనిఫెస్టో ప్రకటన వరకు అంతా అయోమయం, గందరగోళానికి గురి చేశాయి అనేది కూడా వాస్తవమని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీంతో కూటమిని జనం నమ్మలేదని, కూటమి మేనిఫెస్టోను చూసిన ప్రజలు ఇది అమలు సాధ్యమేనా అంటూ ప్రశ్నించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కోస్తా ఆంధ్రాలో ప్రజలు వైసీపీకి పట్టం కడితే ఇక మరో 10 ఏళ్లు ఆ పార్టీకి తిరుగులేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పక్క అమరావతి రాజధాని విషయంలో కోస్తా ప్రజలు సీఎం జగన్ పై అలక బూనారనే వార్తలు మొన్నటి వరకు చక్కర్లు కొట్టాయి. మరి అలాంటి చోట వైసీపీకి ఎక్కువ సీట్లు వస్తే సుడి తిరిగినట్టే అని చెప్పుకోవచ్చు. తాజాగా రేస్ సర్వేలో ఇచ్చిన రిపోర్టులో కూడా వైసీపీకే ఎక్కువ సీట్లు వస్తాయని తేల్చి చెప్పింది. నెల్లూరు సిటీ, రేపల్లె, పర్చూర్, అద్దంకి, తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, ప్రత్తిపాడు, చిలకలూరిపేట, సత్తెనపల్లె, మైలవరం, గన్నవరం, పెనమలూరు, పాలకొల్లు, నరసాపురం, ఇక తాడేపల్లిగూడెం, అలాగే రాజమండ్రి రూరల్, అనకాపల్లి పార్లమెంట్, గుంటూరు రూరల్లో కూటమి గెలిచే అవకాశం కనిపిస్తోందని రేస్ సర్వే తేల్చి చెప్పింది. ఈస్ట్, వెస్ట్, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు హోల్సేల్గా కోస్టల్ బెల్ట్ మొత్తం గిరగిరా ఫ్యాన్ తిరుగుతుందని సర్వేలు చెబుతున్నా పక్కా రిజల్ట్ వచ్చే వరకు ఏది చెప్పలేం. సో జూన్ 4వ తర్వాతే తెలుస్తోంది కోస్టల్ కింగులెవరు.
Please subscribe Dot News.